ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి అనవసర వ్యామోహాలు, నిద్రలేమి, చెడు వ్యసనాలు, ప్రమాదాలు, ధన నష్టం, తప్పుడు నిర్ణయాలు, పనుల్లో ఆలస్యం, వివాహేతర సంబంధాలు, రుణ బాధలు, మత్తు పదార్థాలకి బానిస కావడం, నోరు జారడం, బాధ్యత లేకుండా ఖర్చు చేయడం వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. భూముల క్రయ విక్రయాలు, వాహనాల కొనుగోలు, పెట్టుబడులు, అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదన విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కుటుంబంలో అన్యోన్యత తగ్గడం, వివాహ శుభకార్యాలు ఆలస్యం కావడం, దీర్ఘకాలిక రోగాలు, విద్యార్థులకి ఏకాగ్రత లోపం, ఉద్యోగులకి కార్యాలయ ఒత్తిడి, స్త్రీలకు సంతానం సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కుటుంబ వివాదాలు, మానసిక అశాంతి ఉండే అవకాశం ఉన్నందున శాంతంగా ఉండడం, ఎవరి మీద గుడ్డిగా నమ్మకం పెట్టుకోకపోవడం, అరుపులు అరువులు ఇవ్వకపోవడం మంచిది. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఉద్యోగులు ఓపికగా ఉండాలి. స్త్రీలు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. మొత్తం మీద చెడు అలవాట్లు, తొందరపాటు నిర్ణయాలు, అనవసర ఖర్చుల్ని నివారించడం అవసరం. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీదేవి స్తుతిని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.